Welcome to RSR Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఎన్ని పళ్ళు ఈ కోడలు? ఈ ఎద్దులు 1,15,000. ఇవన్నీ పనులు అయిపోయి గ్యారంటీనా?
గ్యారెంటీ పని.
పొర్లా, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నరసింహ.
నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
84 97 మళ్ళీ 97 4355.
84 97 97 4355. లాస్ట్ రేట్లు ఏమొస్తాయని ఇవి?
లక్ష అయితే.
ఇవి 1,00,000, ఇవి 1,10,000 అయితే ఇవి ఇస్తారు. ఏం ధర ఎద్దులు? ఏం ధర? ఎంత కమ్మినావు దీన్ని? సరే, ఏం ధర? 90,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి? పని గ్యారంటీ? ఏం ధర ఇస్తావు?
లాస్ట్ 85 అయితే ఇస్తాను.
85. 85. ఏ ఊరు మీది? వారం ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఆశప్ప.
ఆశప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
9121 8601
9121 8601 21. పని గ్యారంటీ? లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు?
85 అయితే ఇస్తా అంటే 85 అయితే ఇస్తా అంట.
పెద్ద మనిషి ఎంత కోడలు? 1,30,000. ఏ గతాలు నీకన్నా జబర్దస్త్ ఉన్నాయి, 1,10,000కి ఇస్తా అంటున్నాడు. ఐదు చూడు రెండు అవి. సరే సరే, నీ ఇష్టంలే కానీ ఎన్ని పనులు అవి కోడలు? 6 పనుల. పెద్ద మనిషి నమస్తే. ఆ పెద్ద మనిషేనా కోడలు? పెద్ద మనిషి ఇవి లాస్ట్ ధర
లాస్ట్ ఫైనల్ అయితే 1 1.8 అయితే ఉంటుంది. అది 1.18 అయితే ఉంటుంది.
1,18,000, 1,18,000 అంట. బైలంపేట విలేజ్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. బాలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
9392 42 1103.
9392 42 1103.
ఎంతన్నా ఎద్దులు? 1,10,000, 1,10,000. పని గ్యారెంటీ? ఒకటే పక్క అవుతాయి, రెండు దిక్కులు అవుతాయి? ఒకటే పక్క. ఏ ఊరు మీది? రంగారెడ్డిపల్లి, ఎల్లారెడ్డిపల్లి మండలం, కోయిల్కొండ, కోయిల్కొండ మండలం, పాలమూరు జిల్లా. మీ పేరు? రాజుగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 7675821834. ఇక్కడ రెండు పాలపల్ల కోడలున్నాయి. పాలపల్ల లేదా రెండు పళ్ళు ఉండొచ్చు, మ్యాక్సిమం పాలపల్లె. ఏం రేట్ అన్న కోడలు?
80,000.
80,000. పని మామూలుగానే పర్ఫెక్ట్గానే? ఏ ఊరు మీది?
కులక్ ఇప్పపల్లి.
ఇప్పపల్లి మండలం, కుల్కచర్ల మండలం, వికారాబాద్ జిల్లా.
ఇప్పపల్లి. కులక్సర్ల.
మీ పేరు?
చెన్నయ్య.
చెన్నై గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
970 40 94 515.
970 40 94 515. Last rate ఏమొస్తాయన్నా?
రెండు దాకా 80కి ఇస్తా.
78,000 లాస్ట్. ఇవో పెద్ద మనిషి, ఎంత ఎద్దులు? ఎద్దులా కోడెలా? ఏం ధర? 1,10,000. పని గ్యారంటీ? ఒకటే పక్కన రెండు దిక్కులా? రెండు దిక్కులా పోతాయి. ఏ ఊరు మీది? కిష్టపురం, ధన్వాడ, నారాయణపేట జిల్లా. మీ పేరు? ముచ్చన్న గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 8186038005. లాస్ట్ రేట్ పెద్ద మనిషి? 95,000 లాస్ట్. మామూలుగా ఉన్నాయి, అంత బలంగా లేవు కానీ బాగానే ఉన్నాయి. పెద్ద మనిషి, ఎంత కోడలు? నీవేనా? ఏం ధర?
90.
90,000. పని ఓకే మామూలుగా పర్ఫెక్ట్గానే?
ఇప్పుడు మెల్లు చూడు, మెల్లు కనిపిస్తాయా లేదా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పిందే లెక్క.
పోతాయి, మంచిగా పోతాయి.
మంచిగా పోతాయి.
ఎవరు?
ఏం రేట్ వస్తాయన్నా లాస్ట్కి?
90 చెప్పినా లాస్ట్.
లాస్ట్ 90 ఇక?
ఏ తింపు తింపు ఉంటుంది. 80, 85 వరకు.
Okay okay. ఏ ఊరు మీది?
మాదారం, మరికేలు మాదారం.
మాదారం, మరికల్,
మాదారం.
నారాయణపేట జిల్లాకు వస్తుందా?
నారాయణపేట.
మీ పేరు? అది పేరు ఎల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9010876500. ఇవి రెండు పనులు వేసినాయి, పళ్ళ పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు వాళ్ళు.
నాలుగు పనులు వేసిందా?
ఇది రెండు వాళ్ళు వేసింది.
ఇది నాలుగా?
ఓకే, ఉండండి ఉండండి. నాగిరెడ్డి గారు నమస్తే.
నమస్తే సార్.
ఏం తెచ్చిర్రు ఈరోజు?
8 ఎద్దులు వచ్చినాయి సార్.
8 వచ్చినాయా? ఈ కోడలు ఎంత చెప్పు?
కోడలు 95 చెప్పిన.
95?
నాలుగు నాలుగు బండ్లు ఉన్నాయి.
ఈ రెండా?
ఆ రెండు కాదు, ఒక ఆ లైన్ మొత్తం మాదే.
అవి మూడా?
కొనకాడు ఉంటుంది.
ఆ కొనేది ఎంత?
అది 55,000 చెప్పిన.
ఎన్ని పనులు?
ఇప్పుడు కడలేస్తుంది.
ఏ పక్క పోతుంది?
మంచి పక్కపోతుంది.
ఉండను ఉండను ఉండను. కుడి చేయి పక్క వలపల పోతుంది. ఈ జత
ఇది రెండు అంకులు పోతుంది.
ఇవి ఏ పక్కైనా పోతాయి, రెండు దిక్కుల పోదు.
రెండు దగ్గర
ఇది రెండు దిక్కులో పోతుంది.
పోతాయా?
ఇది ఒకటి పోతుంది.
ఇది ఒక్కటి.
అదే అయితే ఒకటే పక్క పోతుంది.
ఓకే ఓకే. ఇది ఎన్ని పళ్ళు?
ఏ 4 బండ్లు ఉంది, అది 6 బండ్లు ఉంది.
ఇది 4 వందలు.
ఇది 4 కదా 6. ఆ జత
ఆ జత 1,30,000 చెప్పినాను.
1,30,000.
1,18,000 చెప్పిన మన 18.
1,18,000. ఏ రెండు పక్కల పోతాయి పెద్ద మనిషి?
రెండు పక్కల పోతాయి.
ఈ సింగిల్ కూడా నీదేనా? అదేం ధర?
అది 50 చెప్పిన.
అదో ఏ పక్క పోతుందో?
అదే పక్కనే పోతా, సేతరికే పోతా.
అమర్చేది పోతుంది.
మీ పేరు?
భీమన్న.
ఊరు?
మక్తల్.
ఊరు ముక్కల్.
మక్తల్.
ముక్కల్.
ఫోన్ నెంబర్ చెప్పండి పెద్ద మనిషి. 98 48 97 84 61.
48 97 84 6.
ఈ పాలపల్ల కోడలు చూద్దాం ఏం రేటు దొరుకుతాయో. ఏం రేట్ అన్నా?
68 చెప్పిన.
68.